దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదకొండవ వచనము. నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మహాదేవుడును ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా మన పక్షమున నిలిచి మనలను కృంగదీయుచు మనకు నెమ్మది లేకుండా చేస్తున్న మన శత్రువుని యొక్క చేతిలో నుండి మనలను తప్పించి మనలను చుట్టుకొని ఉన్న ఈ సమస్యల వలయము నుంచి మనలను విమోచించి మన శ్రమలో మనకు తోడై ఉండి మనలను విడిపించి రక్షిస్తారు. ఆయన పేరే రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తారు. ప్రయాసపడి మనము మోయలేకపోతున్న ప్రతి విధములైన భారముల నుండి ఆయన మనకు విశ్రాంతిని దయచేస్తారు. అలసి సొలసిన వేళలలో ఆయన వాక్కు చేత మనకు ఊరటను కలిగిస్తారు. బలహీన సమయములో మనమున్నప్పుడు ఆయన కృపా వాత్సల్య బాహుళ్యము చెప్పున మనకు నూతన బలమును ధరింపజేసి మన ప్రాణములను ఉజ్జీవింపజేస్తారు. యెహోవాయే కుప్పకూలిన మన బ్రతుకులను తిరిగి మరలా కట్టువాడు, చెదరిన తన ప్రజలను సమకూర్చువాడును, గుండె చెదరిన వారిని బాగు చేయువాడును, వారి గాయములను మాన్పువాడును ఆయనే. మనము దీనస్థితిలో ఉన్నప్పుడు మన వారందరూ మనలను విడిచిపెట్టినను, ఏ ఒక్కరు మన చెంతకు రాకపోయినా మన ప్రభువు ఇమ్మానుయేలుగా మనకు తోడై ఉండి మన బాధలన్నిటిలో మన వేదనలన్నిటిలో మనలను జ్ఞాపకము చేసుకుని ఒకని తల్లి వానిని ఆదరించునట్లు ఆయన మనలను ఆదరిస్తారు. మన దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన ఒక్కడే మన పక్షమందుండి మహాశ్చర్య కార్యములను చేయువాడు. మనము ఆపదలలో చిక్కుబడినప్పుడు ఆయన మనలను తప్పించి మన శత్రువుల యొక్క కోపము నుండి ఆయన చేయి చాపి మనలను రక్షిస్తారు. ఆయన మన పక్షమున ఉండి మన కార్యములన్నిటినీ సఫలపరుస్తారు.
పరమ తండ్రి వలె ఆయన గుప్పిలిని విప్పి మనలను పోషిస్తూ మనకు అన్ని విషయాల్లో తృప్తినిస్తారు. తల్లి వలె మనలను మరువక విడువక ఆయన కృపచేత శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తారు. పరమ వైద్యుని వలె యెహోవా రాఫాగా మన చెంతను నిలిచి మన గాయములను మాన్పి శారీరకపరమైన రోగముల నుంచి మానసిక రుగ్మతల నుంచి మనలను విడిపించి స్వస్థపరుస్తారు. నిజ స్నేహితుని వలె ఎల్లప్పుడూ మనతో కూడా ఉండి మనపై దృష్టి ఉంచి మనకు చక్కని ఆలోచన చెప్పి మనము నడవవలసిన మార్గములో మనలను నడిపిస్తారు. కాపరి వలె మన చుట్టూ కంచెను వేసి నాశనకరమైన ఏ తెగులు బారినా మనము పడకుండా, మన ప్రక్కన వెయ్యి మంది పడినా మన కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము మనకు సమీపించకుండా, మన పాదములకు రాయి తగులకుండా మన మార్గములన్నిటిలో మనలను భద్రపరచుటకు ఆయన దూతలకు ఆజ్ఞాపించి మనము జీవించునంత కాలము కృపాక్షేమములతో ఆయన మనలను నడిపిస్తారు. ఇట్టి గొప్ప రక్షణను మన ప్రభు మనకు దయచేయాలంటే మనం ఆయన యందు పూర్ణ హృదయముతో నమ్మకముంచి ఆయన దృష్టికి దీనులమై విధేయులమై ఆయన సహాయము కొరకు సహనముతో కనిపెట్టుకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించుచు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచుకొనుచు సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా ప్రవర్తించాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మను రక్షించుటకు ఇమ్మానుయేలు వలె మీరు మాకు సదాకాలము తోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.